హలో నమస్తే అండి. ఈజీ మెథడ్లో ఓలిగలు ఎట్లా తయారు చేయాలో చూపిస్తున్నా. మీరు కందిబ్యాళ్ళు తీసుకోండి, కుక్కర్లో క్లీన్ కడుక్కొనేసేయండి. నేను కడిగినాను కందిబ్యాళ్ళు. దీన్ని మనము నీళ్ళు ఎక్కువ పెట్టరాదు దీనికి. మనం బ్యాళ్ళు ఉడికిచ్చినట్లు దానికన్నా ఒక లోటాకి ఒకటిన్నర లోటా నీళ్ళు వేసుకోండి చాలు. చూడండి అట్లా ఉడికేస్తాయి కందిబ్యాళ్ళు కుక్కర్లోనే. మనము అప్పుడంటే డైరెక్ట్ పెట్టి దాన్ని ఉడికిచ్చి కట్టు వంచి అంతా లేదు, ఇప్పుడు ఉడికింది. నేను బెల్లం వేసుకున్నా. అదంతా ఇట్లా చేస్తే మనం ఎన్నిసార్లు అయినా ఓలిగలు చేసుకొని తినచ్చు, మనకు కష్టం అనేది ఉండదు. ఇది ఉగాదిలో అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు, పండగలప్పుడైతే మనము. చూడండి ఇట్లా పూర్ణము బాగా ఉడుకుతుంది. అయినాక రాకుండా పిల్లలు కానీ బాగా నేర్చుకుంటారు ఎట్లా ఓలిగలు చేయాలనేది. ఇది కుక్కర్లో బ్యాళ్ళు ఉడికించుకునేది. చూడండి బాగా ఉడికింది. చూడండి ఎంత బాగా అయింది. మీకు ఏమైనా కొంచెం ఏమైనా పూర్ణం నీళ్ళగా ఉంది అంటే కొన్ని పప్పులు మిక్సీకి వేసుకుని పప్పుల పొడి కానీ మిక్సీ చేసుకోవచ్చు. నేను అది ఓలిగలు చేస్తున్నా. దీనికి ఓలిగకి ఓలిగ రవ, నేను మైదా వేసుకోలేదు, గోధుమ పిండి వేసుకున్నాను. కొంచెం నూనె పసుపు అంతా వేసి పిండి నానబెట్టేసుకుంటే చూడండి ఇట్లా ఓలిగలు స్మూత్గాను ఉంటాయి, బాగుంటాయి. మీరు తయారు.